Welcome to Waves Media Telugu. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ఇచ్చే ఫిర్యాదులపై అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని APSRTC United Workers Union Kakinada depot కార్యదర్శి పిఎల్ రాజు, పాలిక యజమాని శ్రీనివాసరావు ఆరోపించారు. కాకినాడ కలెక్టరేట్ నిర్వహించు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీ ఒకరిది పేరు మరొకరిది ఫోటో మరొకరిని APRTC United Workers Union Kakinada depot కార్యదర్శి పిఎల్ రాజు, పాలిక యజమాని శ్రీనివాసరావు పేర్కొన్నారు. మంగళవారం యూనియన్ కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కాకినాడ ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా పనిచేసే యజమాని చెన్నై వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో కాలు కోల్పోవడం జరిగిందన్నారు. అయితే 10 సంవత్సరాలుగా ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నామని పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేయగా తెలిపారు. అయితే ఇచ్చిన వారి ఫోటోతో కాకుండా మరొకరు ఫోటో పెట్టి సమస్య పరిష్కరించినట్టు ఆర్టీసీ అధికారులు ఆన్లైన్లో పెట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్న శ్రీనివాసరావు నిబంధనల ప్రకారం తొలగించామని, శ్రీనివాసరావు కోర్టుకు వెళ్లడంతో ఉద్యోగం ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడం జరుగుతుందన్నారు.
నా పేరు పాలక యజమాని అండి. కాకినాడ డిపోలో 10 సంవత్సరాల పెట్టి నుంచి పనిచేస్తున్నాను. చేస్తుంటే నాకు ఇవాళ ఆన్ డ్యూటీలో నా కాలు పోయిందండి. నాకు ఏదో ప్రత్యేక న్యాయం చేయమని గవర్నమెంట్ ఎంత అడిగినా కాటికి నన్ను పట్టించుకోవట్లేదు. మా డిఎం గారు కానీ, మా డివిటిఓ గారు కానీ, మా యూనియన్ నాయకులు కానీ నన్ను పట్టించుకోవట్లేదు. నా పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి నాకు ఏదో న్యాయం చేయాలని ఆ భగవంతుడిని మిమ్మల్ని కోరుకుంటున్నానండి.
నేను కాకినాడ డిపోలోనే 10 సంవత్సరాల పాటు చేస్తున్నాను సార్. సెల్ ఫోన్ డ్రైవింగ్ అని చెప్పేసి నన్ను అప్పుడు 2021లో ఆపారండి, డ్యూటీలో తీశారు. కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి తెచ్చుకున్నామండి. కోర్టు నుంచి తెచ్చిన ఆర్డర్ ఇచ్చిన తర్వాత 10 రోజులు 15 రోజులు చేసిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ పెట్టి నిన్ను ఎందుకు తీయకూడదని చెప్పేసి మళ్ళీ డ్యూటీలో తీశారండి. అప్పుడే 4 ఏళ్ళు అవుతుందండి. 4 ఏళ్ళు పెట్టి కూడా నాకు ఉద్యోగం లేదు సార్. నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్తేనేమో నీకు ఇచ్చేస్తానని చెప్పి డిప్యూటీ గారు అని డిఎం గారు చెప్తున్నారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు కోర్టుకు వెళ్ళావు కదా, నువ్వు కోర్టు నుంచి తెచ్చుకోవాలి.
నా పేరు పిఎల్ రాజు అండి. నేను కాకినాడ డిపో యునైటెడ్ వర్కర్స్ యూనియన్ సెక్రటరీగా ఇప్పుడు కొనసాగుతున్నాను. నేను గత 11వ నెల 3వ తారీఖుని గ్రీవెన్సెల్లో కాకినాడ డిపోలో అవినీతి జరిగిందనే ఉద్దేశంతో నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్నటి సమయాన్ని నేను 1100కి 1100కి నా యొక్క ఫిర్యాదు యొక్క స్టేటస్ తెలుసుకోవడం కోసం ఫోన్ చేస్తే వారు మీ ఫిర్యాదు ఆధార్ కార్డు నెంబర్ మీద కానీ మీ ఫోన్ నెంబర్ మీద కానీ రికార్డ్ చేయలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఇప్పుడు నేను మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని బయటకు చెప్తున్నాను. ఎందుకంటే ఏ ప్రభుత్వం మారినా సరే ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ కలెక్టరేట్లు అనేది ఎప్పటికాలం నుంచో కొనసాగుతుంది. ఇది ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉండే అంశమని ప్రభుత్వం ఏది మారినా పేరు మారుతుంది తప్ప ఆ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు కొనసాగిస్తున్నారు.